అధికారులను ఇబ్బందులకు పెడుతున్నటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు మహమ్మద్ రఫీ అతి త్వరలో జిల్లా నుండి లాంగ్ లీవ్ పెట్టి పోనున్నటువంటి సమాచార పౌర సందర్భాల పౌర సంబంధాల శాఖ జిల్లా అధికారి అనే తప్పుడు వార్తా శీర్షిక రాసిన జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారిపై ఇలాంటి వార్తలు రాయడం ద్వారా నిజమైన జర్నలిస్టులకు ప్రజలకు తప్పుడు సమాచారం వెళుతుందన్నారు. ఏదైనా శాఖాపరమైన వార్త రాసే ముందు సంబంధిత శాఖ అధికారి హెచ్ఓడి ద్వారా వివరణ తీసుకుని వార్తలు రాయాల్సి ఉంటుంది. గత కొంతకాలంగా కొంతమంది జర్నలిస్టులమని చెప్పుకుంటూ కూడా జిల్లా కలెక్టరేట్ కార్యాలయం చుట్టూ జిల్లా వ్యాప్తంగా అన్ని మండల స్థాయి అధికారులను మహబూబాబాద్ తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతూ మహిళా ఉద్యోగులను అధికారులను ఇబ్బందులకు వ్యక్తిగత విషయాలపై కూడా ఇబ్బందులు పెడుతున్నట్లుగా పోలీస్ సిబ్బందిని సైతం బ్లాక్మెయిల్ చేస్తున్నట్లుగా జిల్లా అధికారులు, కలెక్టర్ కార్యాలయం సిబ్బంది, జిల్లా కలెక్టర్ మెజిస్ట్రేట్ పై అనేక తప్పుడు వార్తలు నిరాధారమైనటువంటి ప్రింటింగ్ కానీ పీడీఎఫ్ పేపర్లలో వార్తా కథనాలు రాస్తూ వారి యొక్క మనోభావాలకు ఇబ్బంది కలిగిస్తూ వార్తలు రాస్తున్నారని, సంబంధిత దినపత్రికలలో భౌతికంగా వార్తలు లేకుండా పీడీఎఫ్లలో అట్టి తప్పుడు వార్తలు వస్తున్నట్లుగా గమనించినది. ఇలాంటి విలేకరుల వలన నిజమైన ఉన్నతమైనటువంటి విలేకరులకు అవమానం జరగటం, వారి యొక్క తరపున ప్రతిష్ట అప్రత పరువు ప్రతిష్టలు అప్రతిష్ట పాలవుతున్నాయని సాక్షాత్తు జిల్లా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇలాంటి కథనాలు రాస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మహమ్మద్ రఫీ శ్రీనివాస్ కోరారు.
తరఫున కోరుకుంటూ అనేది ఈ రోజు మేము ఏర్పాటు చేసుకున్నాం. దీన్ని అన్యథా భావించొద్దు. ఎందుకంటే వ్యతిరేక వార్త వస్తే మేము స్వేచ్ఛగా పని చేయడానికి వీలుండదు. అదే మా మనసులో ఎప్పుడు టర్న్ అవుతుంటది. మేము ప్రతిరోజు ఇందాక కొక్కు ప్రసాద్ అని చెప్పింది ఏంటంటే, మన పని నుండి మనం అయిన తర్వాత పని చేసినా వాడు రాస్తాడు, ఒకవేళ అందుబాటులో లేరు అని రాస్తాడు, ఉంటేనే ఉన్నాడని రాస్తాడు. దీన్ని ఎట్లా మేము అధిగమించాలనే ఒత్తిడిలో మేము ఉంటాం. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చిన ప్రోగ్రామ్స్ అనేది మాకున్న ఉదయం ఉండే ఎనిమిది గంటలు సరిపోదు కాబట్టి మేము ప్రతిరోజు పన్నెండు గంటలు పనిచేస్తున్నాం, సెలవు రోజు కూడా పనిచేస్తున్నాం. దాంట్లో మా సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఏమీ ఉండదు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాల్ని చేరుకోవాలంటే మేము ఇంకా ఎక్కువ పని గంటలు చేయాలనే ఉద్దేశం తప్ప మాకు వేరే ఆలోచన ఉండదు. కాబట్టి ఒక పాట ఉంది, నేను ఈ మధ్యలో చాలాసార్లు విన్నదాన్ని, అన్నా వినాయకుడన్నా అనే పాట. అది విన్నప్పుడు.
ఒక ఇద్దరు ముగ్గురు లేని వాళ్ళు ఇట్లా మా నాన్న డీసీ గారు కావచ్చు, రేపు నా మీద కావచ్చు.